ప్రెస్ మీటు మన పోలవరం మన బాధ్యత, దీని మీద ప్రెస్ మీటు. ఎందుకంటే మొన్న మనకి ఎర్త్క్వేక్ వచ్చింది, అది గోదావరి పరివాహక ప్రాంతం. ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో five point three Richter scale మీద ఫైవ్ పాయింట్ త్రీ మ్యా మ్యాగ్నిట్యూడ్ అంటే magnitudal count five point three లెక్క కట్టారు. అది ములుక్కి దగ్గర ఉంది. తర్వాత లోతు టెన్ కిలోమీటర్స్ అని చెప్పారు. ఒకటేంటంటే మనం ఎర్త్ కేకుల్ని ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు, మన చేతిలో లేదు, ఎందుకు వస్తాయో కూడా తెలియదు. ఎర్త్ కేకుల గురించి ఇప్పటి వరకు కూడా సైన్స్ కూడా ఏమీ చెప్పలేకపోతుంది. ఏదో కింద భూమి పొరల రాపిడి వల్ల వస్తాయని చెప్తారు, కానీ అది సడన్గా ఎందుకు వస్తుంది భూమి రాపిడి, ఈ దీనికి ఎవరికి సమాధానం లేదు. బట్ వన్ థింగ్, ఈ పోలవరానికి దీనికి సంబంధం ఏంటి అని మనం చూసుకున్నప్పుడు మనం పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి పోలవరం ప్రాంతంలో భూకంప వివరాలు ఎలా ఉన్నాయంటే, ఈ ప్రాంతం ఐఎస్ పద్దెనిమిది తొంభై మూడు పార్ట్ వన్ టూ థౌజండ్ టూలో సెస్మిక్ జోన్ త్రీగా చూపించారు. అయినా కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిదో సంవత్సరంలో ఇక్కడ ఇక్కడ వచ్చిన భూకంపం యొక్క మ్యాగ్నిట్యూడ్ రెక్టార్ స్కేల్ మీద సిక్స్ పాయింట్ ఫైవ్గా నమోదైంది. మ్యాగ్నిట్యూడ్ సిక్స్ పాయింట్ వన్ దాటితే చాలా పెద్ద ప్రమాదం సంభవిస్తుంది. కానీ పోలవరం ఆ దిశలో ఎక్స్టెంటివ్ ఎక్స్టెన్సివ్ స్టడీ అన్నది పెద్దగా జరగలేదు. అంటే ఒకవేళ ఎత్తుకొస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్న దాని మీద పెద్దగా జరగలే. ఇప్పుడు మనం దీన్ని ఏం చేశారంటే పోలవరంలో జోన్ త్రీ కింద పెట్టారు. సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చిన దాన్ని ప్రామాణికంగా తీసుకోకుండా సిక్స్ పాయింట్ సిక్స్ లోపులో ఉన్న ప్రాంతాలని, సిక్స్ పాయింట్ వన్ లోపులో ఉన్న ప్రాంతాలని జోన్ త్రీగా తీసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ సిక్స్ పాయింట్ త్రీ దాటిందంటే మ్యాగ్నిట్యూడల్ రెక్టార్ స్కేల్ మీద సిక్స్ పాయింట్ త్రీ జో త్రీ అంటే అది జోన్ ఫోర్ కింద వస్తుంది. కానీ పోలవరాన్ని ఏం చేస్తున్నారంటే ఫో జో జోన్ ఫోర్ అంటే it's a very risky zone, చాలా రిస్క్. ఎందుకంటే భవనాలు కూలిపోతాయి, వంతెనలు కొట్టుకుపోతాయి, డ్యాములు నాశనం అయిపోతాయి, చాలా తీవ్రమైన ప్రజా నష్టం, ఆస్తుల నష్టం జరుగుతుంది సిక్స్ పాయింట్ వన్ దాటిన తర్వాత. కానీ ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చిన పోలవరంలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో సిక్స్టీ నైన్లో నైన్ పాయింట్ సిక్స్ పాయింట్ ఫైవ్గా నమోదైనా కానీ సిఎస్ఐఆర్ ఎన్జిఐ ఎన్జిఆర్ఐ వారు పోలవరం ప్రాంతాన్ని జోన్ త్రీ అని తప్పుడుగా ధృవీకరించారు. ఇప్పుడు పోలవరం డిజైన్స్లో కూడా జోన్ త్రీ మోడరేట్ జోన్ అనే అభిప్రాయంతో డిజైన్ చేశారు. అంటే జోన్ త్రీ కింద ఇది డిజైన్ చేశారు. జోన్ ఫోర్ అంటే స్ట్రాంగ్ ఎర్త్కేక్, విధ్వంసక శక్తి గల ఎర్త్కేక్. అటువంటి ప్రదేశమైన పోలవరం లాంటి నిర్మాణంలో డయాఫ్రామ్ వాల్ అయితేనే శ్రేయస్కరం, లేదంటే చాలా ప్రమాదం. ఫ్రమ్ the beginning నేను Indian standards of dam safety దాంట్లో చాలా క్లియర్గా ఖచ్చితంగా ఒక స్టాండర్డ్స్ ఉంది, ఇండియన్ స్టాండర్డ్స్ అది ఫామ్ చేశారు. ఒక డ్యామ్ కట్టినప్పుడు ఏమేమి తీసుకోవాలన్నది దాని ప్రకారం కూడా ఇటువంటి ప్రదేశాల్లో డ్యామ్ కట్టినప్పుడు డబుల్ డయాఫ్రామ్ వాళ్ళు ఖచ్చితంగా కట్టాలి అని చెప్పేసి అందరికీ తెలుసు. మొట్టమొదటిసారిగా పోలవరాన్ని టెండర్ పిలిచినప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో డబుల్ డయాఫ్రామ్ వాళ్ళు కట్టడానికే టెండర్స్ పిలిచారు. దాని తర్వాత ఏ ప్రభుత్వం మారితే ఆ ప్రభుత్వం టెండర్ని పిలవడం ఇవన్నీ మనకి కనపడతానే ఉన్నాయి. ఈ డయాఫ్రామ్ వాళ్ళు రెండో దానికి వచ్చేటప్పటికల్లా కొంతమంది కొంతమంది నాయకులు, కొంతమంది ప్రభుత్వంకి సలహా ఇచ్చే పెద్ద పెద్ద ఇంజనీర్లు, కండలేరు డ్యామ్ కట్టినప్పుడు కూడా మనం సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళే కట్టాం. అసలు కండలేరుకి గోదావరికి ఏమన్నా అసలు మనకి ఏమీ కూడా సంబంధం లేదు, కంపేర్ చేయలేము. అప్పుడు కూడా సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళే కట్టాం కాబట్టి ఇక్కడ గోదావరి పోలవరాన్ని కూడా సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళు కడితే సరిపోతుందని సీతాపతిరావు లాంటి పెద్ద పెద్ద ఇంజనీర్లు సలహా ఇచ్చారు. దాని ప్రకారం కట్టేశారు. కట్టేసిన తర్వాత geological survey of India reports ప్రకారం అది ఎంత లోతుకు వెళ్ళాలి డయాఫ్రామ్ వాల్ అంటే హార్డ్ రాక్ తగిలేంత వరకు డయాఫ్రామ్ వాల్ కన్స్ట్రక్షన్ జరగాలి అని చెప్పేసి వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్లో పెట్టారు. జిఎస్ఐ వాళ్ళు ఆ రకమైన రికమెండేషన్ ఇచ్చారు. జిఎస్ఐ వాళ్ళు రికమెండేషన్ కాకుండా పై పొరల్లోనే, అంటే సెడిమెంటరీ రాక్స్లోనే, హార్డ్ రాక్ కాకుండా సెడిమెంటరీ రాక్స్లోనే ఈ పునాదులు పెట్టేశారు. ఆ పునాదులు చంద్రబాబు హయాన చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది జరిగింది. అందువల్లే ఇప్పుడు ఏమైందంటే డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోవడానికి పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడు గారిదే. ఎందువల్లంటే ఆయన హయాంలో కట్టాడు, ఆయన స్టాండర్డ్స్ గమ్ముని కట్టేయాలని అనుకున్నాడు తప్పితే జియలాజికల్ సర్వే వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్స్ ఏంటి, ఎన్జిఆర్ఐ వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్స్ ఏంటి, ఇది ఎక్కడ ఉందని చెప్పకుండా సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళు హార్డ్ రాక్లోకి పునాది వేయకుండా కట్టేశాడు. హార్డ్ రాక్లోకి పునాది వెళితే డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోతుంది. హార్డ్ రాక్లోకి పునాదులు వెళ్ళకపోవడం వల్ల కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన తర్వాత నెక్స్ట్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల కొట్టుకుపోయిందన్నారు. నెక్స్ట్ ప్రభుత్వం గైడ్ బండ్ కట్టింది. ఆ గైడ్ బండ్ తర్వాతది వాళ్ళ హయాంలోనే కుంగిపోయింది. ఎందుకంటే నిర్మాణం అన్నది లోపభూయిష్టం అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు డయాఫ్రామ్ వాళ్ళు మళ్ళీ కట్టడం జనవరిలో స్టార్ట్ చేస్తా అన్నారు. ఈవేళ పేపర్లో ట్వంటీ సిక్స్త్ కల్లా మీరు పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేస్తా అన్నారు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా వెళ్తుంది ఇది. మీరు ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా ఇవ్వండి, జనవరి నుంచి డయాఫ్రామ్ వాళ్ళు మొదలు పెట్టండి అని చెప్పేసి ఈయన పోలవరం ప్రాజెక్టు డైరెక్టరు ఆయన చైర్మన్ ఎవరు ఆయన చెప్పారు, కౌశిక్ అది పేరు.
చెప్తే ఈవేళ పరిస్థితి ఏంటంటే త్వరగా కట్టడం లేకపోతే త్వరగా ముగించేయడం అన్నది ప్రామాణికం కాదు, సేఫ్టీ అన్నది ప్రామాణికం. సేఫ్టీ అంటే డ్యామ్కి ఎటువంటి డ్యామేజ్ జరిగినా కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే ఇటు ఆకివీడి నుంచి ఇటు కాకినాడ వరకు ఉన్న ప్రాంతం అంతా కూడా కొన్ని లక్షల మంది చనిపోతారు, కొన్ని లక్షల ఎకరాలు నోటు నోటు మునిగిపోతాయి. ఇటువంటి ప్రమాదం అన్నది ఎందుకంటే చాలా ఎక్కువగా అక్కడ నీటి నిల్వ చేస్తారు. ఆ నీటిని నిల్వ చేయడం వల్ల ఒకేసారి నీటి ప్రవాహం వచ్చిందంటే ఏదీ మిగలదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం దాన్ని చాలా జాగ్రత్తగా కట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే, ప్రభుత్వాలు ఇంతకుముందు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఏ కామెంట్ చేశారంటే, ఆయన ఎన్డీఏతో విడిపోయిన తర్వాత పోలవరాన్ని ఏటీఎం కింద వాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా మోడీ గారే చెప్పారు, ఎవరో కాదు. దానికి తగ్గట్టే డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఎవరైతే గైడ్ బండ్ కట్టారో, కుంగిపోయిన లోపభూయిష్టమైన గైడ్ బండ్ కట్టారో మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి మొత్తం ప్రాజెక్ట్ అప్పగించారు. ఈ డయాఫ్రామ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ మటుకు బేవర్ సంస్థని కట్టమన్నారు. అది దానికి కావాల్సిందంతా మెగా ఇంజనీరింగే. అంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపక్షాలకి ఎలక్షన్ బాండ్స్ ఇస్తే ఇటువంటి ప్రాజెక్టుల్ని వాళ్ళకి ఇచ్చేస్తారా? వాళ్ళు ఇంతకుముందు చేసిన నిర్మాణాల్లో ఇంకో ఎక్కడో కాదు, ఈ ప్రాజెక్టులోనే చేసిన నిర్మాణాల్లో చాలా లోపభూయిష్టంగా ఉందని మనకి ప్రజలందరికీ స్పష్టంగా కనపడుతుంది. మళ్ళీ అటువంటి సంస్థనే మళ్ళీ మీరు తీసుకొచ్చి దీన్ని ఇవ్వడంలో ఉద్దేశం ఏంటో అన్నది మనకి కనపడట్లేదు. కాబట్టి నేను పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా డయాఫామ్ వాళ్ళు రెండు కట్టాలి. రెండు కట్టకపోతే ఈ జోన్ ఫోర్లో హై రిస్క్ జోన్లో ఉన్నటువంటి పోలవరం ప్రాంతం భూకంపం వచ్చినప్పుడు భూకంప ప్రాంతమైనటువంటి హై రిస్క్ జోన్లో ఉన్న పోలవరం డెఫినెట్గా డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అవుతే అత్యధికమైన ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి నేను ప్రభుత్వాలను కోరేది ఏంటంటే, మీరు ప్లాన్లు మార్చుకుని ఎక్స్పర్ట్ కమిటీ చెప్పినట్టుగా మీరు డయా టూ డయాఫ్రామ్ వాళ్ళని నిర్మించకపోతే భారీ నష్టం అన్నది తప్పదు. ఇప్పుడు మనం ఉండకపోవచ్చు, మన ముందు తరాలు కూడా దీని మీద ప్రమాదాలు ఉండొచ్చు. ఎర్త్క్వేక్ అన్నది ఎప్పుడు వస్తుందో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద సరైన ఇది తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను మీ ద్వారా. మీరు అడుగుతారనుకున్న క్వశ్చన్ మీరు.